Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన టాపిక్ చాలా విచిత్రమైందండి. ఏంటి అంటే, ఇతరుల కోసం బతుకుతున్నామా, మన కోసం మనం బతకాలా? ఏది ఇతరుల కోసం బతకాలా, మన కోసం మనం బతకాలా? ఇది ఇందులో మీ ఉద్దేశం ఏంటి? కామెంట్లో పెట్టండి చూద్దాం. అసలు ఇతరుల కోసం బతకడము అంటే మనల్ని మనం కోల్పోయినట్టే అని నేను. అంటే మనకంటూ ఏమీ లేదు జీవితంలో. వాళ్ళ కోసం వీళ్ళ కోసం అది నిజమే. చాలామంది ఏం చేస్తామంటే, ఏదన్నా పని చెయ్యాలంటే వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, బయటికి వెళ్ళిపోతే ఇలా తిరుగుతున్నారు వీళ్ళు అనుకుంటారేమో. డ్రెస్సింగ్ ఉంది అంటే కంఫర్టబుల్గా చక్కగా డ్రెస్సింగ్ చేసుకుంటే ఓకే. మరీ చెత్త డ్రెస్సుల కోసం కాదు. ఏ డ్రెస్ ఏం చేసుకుని కొంచెం డ్రెస్, ఇప్పుడు మా అలాంటి వాళ్ళు ఉన్నాం, మా కంఫర్ట్ అనుకుని డ్రెస్సులు వేసుకుంటాం, చీరలు మానేసి. కొంత ఏజ్ వచ్చాక కట్టుకోవడం కష్టం అనిపిస్తుంది. అయితే అవతల వాళ్ళు ఏమనుకుంటారో అని సగం భయపడిపోయి వేసుకోం. ఎందుకంటే ఈ వయసు వచ్చి ఈవిడికి సోకులు ఎక్కువైపోయి డ్రెస్సులు వేసుకో అలా అనుకుంటారు తప్ప, అయ్యో ఈవిడికి కంఫర్ట్గా ఉందేమో పాపం చీర కట్టుకోలేకపోతుందేమో. ఇప్పుడు కొన్ని కొన్ని జబ్బులు వస్తాయి. ఇప్పుడు మొన్న నాకు సిక్ అయినప్పుడు ఈ చెయ్యి లెఫ్ట్ హ్యాండ్ కొంచెం కష్టమే చీర కట్టుకోవడం, కానీ కట్టుకోక తప్పదు. ఎందుకంటే సరదా ఉంది ఫస్ట్, రెండోది డ్రెస్ వేసుకుంటే బయట వాళ్ళు ఏమనుకుంటారు, ఈవిడికి అవసరమా అనుకుంటారు. అయ్యో ఆవిడకి జబ్బు వచ్చి కట్టుకుందే పాపం అని ఎవరు అనుకోరండి. సోకులు ఎక్కువైపోయాయి ఈవిడికి బాగాను, ఇలా రకరకాలు వచ్చేది. ఇలాంటే ఇది ఎందుకు ఇది ఎగ్జాంపుల్ చెప్పానంటే, అది ఇతరుల కోసం బతకడం. మన కోసం మనం బతకడం అంటే నేనే ఉన్నాను ఇప్పుడు, ఇదే ఎగ్జాంపుల్ మళ్ళీ మీకు రివర్స్లో చెప్తాను. నేనే ఉన్నాను, ఏం చేస్తారు, ఎవరేమనుకుంటే నాకెందుకు, నాకు కట్టుకోలేకపోతున్నాను చీరని, కంఫర్ట్గా ఉంది, నా డ్రెస్ నేను వేసుకుంటాను, ఏదో ఓ ప్యాంటు షర్ట్ లాగో నైట్ డ్రెస్ లాగో వేసుకుని నేను ఇంట్లో ఉంటాను, నేను ఇలాగే తిరుగుతాను, నాకెందుకు ఎవరితోటి, నా కంఫర్ట్ నేను చూసుకోవాలి, నా హెల్త్ నేను చూసుకోవాలి అనుకున్నాను అనుకోండి, అది నా కోసం నేను బతికినట్టు అవుతుంది. చూసారా ఎంత తేడా ఉందో ఒకే డ్రెస్సింగ్లోనే. చిన్న విషయం అది, కానీ ఎంత ఆలోచిస్తాం మనుషులం. మనంటే మన కోసం మనం ఏమీ చేసుకోకుండా ఇతరుల కోసం మనం చేసేటప్పుడు మన జీవితంలో మనం ఏమీ సాధించలేం, ఒక్క అడుగు ముందుకేయలేం. ప్రతిదీ ఆలోచించాల్సి వస్తుంది, ప్రతిదీ ఒకళ్ళ కోసం చేయాల్సి వస్తుంది. అలా భయపడే వాళ్ళమైతేను, భయపడని వాళ్ళైతే హ్యాపీయెస్ట్ లైఫ్ని లీడ్ చేస్తారండి. ప్రపంచం కోసం, బయట సమాజం కోసం, సమాజంలో మనుషులు అనుకునే మాటల గురించి విని బాధపడే వాళ్ళం జీవితంలో సంతోషంగా అన్ని వేళలా సంతోషంగా బతకలేం. ఒక్కోసారి బతుకుతాం, ఒక్కోసారి సంతోషంగా ఉండలేం అన్నమాట. అయితే దీనికి అంతం ఎక్కడ అసలు? ఏదన్నా దేంతో ఎగ్జాంపుల్ తీసుకుని అంతం ఎక్కడ? అయితే దీనికి సంబంధించి ఒక చిన్న కథ, పాత కథ ఉంది, ఆ కథ చెప్తాను, విన్నాక మిగిలిన మాట్లాడుకుందాం. హిమాలయ పర్వతాల దగ్గరేమో ఒక పెద్ద బుద్ధులది ఒక ఇది ఉంటుంది కదా సమాజం, ఆ సమాజం ఉంది. అందులో ఎన్నో మంచి మంచి ప్రవచనాలు, మాటలు, మంచి మంచి మాటలు చెప్తూ ఉంటారు. అందులో ఒక యువకుడు, చిన్నవాడు, ఆనంద అనే ఒక యువకుడు ఉంటాడు.
అతను కూడా మంచి మాటలు చెప్తూ ఉంటాడు. ఈ ఆనంద్కి ఏంటంటే చిన్నప్పటి నుంచి ఒక అలవాటు బాగా అలవడింది. ఏమిటి అంటే సన్యాసం స్వీకరించాడు చిన్నప్పుడే. బుద్ధుడు తన గురువులు కానీ తనతో పాటు ఉన్న వాళ్ళు కానీ ఎవరన్నా ఏమన్నా చెప్తే అది మన మంచికే చెప్పారని అదే పాటించడం మొదలుపెట్టాడు అతను. అంటే తన సొంత ఆలోచన, తన కోసం తను ఏమీ చేసుకోలేదు. గురువులు ఇది చెప్పారు కదా, నా తోటి వాళ్ళు ఇది చెప్పారు కదా, నాకన్నా పెద్దవాళ్ళు ఇది చెప్పారు కదా, నాకన్నా చిన్న ఎవరేది చెప్పినా అది మంచి అనుకున్నాడో అదే పాటించడం మొదలుపెట్టాడు. ఎవరు ఏ పని చెప్పనండి నో అనేవాడు కాదు. ఎవరే పని చెప్పినా కాదు నో అనకుండా అందరికీ అన్ని పనులు చేసి పెడుతూ ఉండేవాడు ఇతను. అనుకునేవారు, అబ్బాయి ఈ ఆనంద అన్న కుర్రాడు ఎంత నెమ్మదస్తుడు, ఎంత వినయ విధేయతలతో ఉంటాడు, ఎంత మంచివాడు అని అందరూ అతన్ని మెచ్చుకుంటూ ఉండేవారు. ఈ ఆనందకి చిన్నప్పటి నుంచి మంచి కోరిక ఒకటి ఉంది. ఏంటంటే అతను బౌద్ధ సమాజంలో ఉన్న అక్కడ చుట్టూ పుస్తకాలు ఉంటే అందరూ చదువుకుంటూ ఉంటారు కదా. అయితే చదువుతూ ఉంటే ఇతనికి ఏమిటంటే ఆ గ్రంథాలన్నీ చదవాలి, చదివి అందులో ఉన్నవన్నీ గ్రహించాలి. గ్రహించి తనదైన శైలిలో తనకి ఎలా వచ్చును, తనకి ఎలా మంచి ఎంత వచ్చింది, తను ఎలా మాట్లాడగలడో, ఎలా చెప్పగలడో అలా చెప్దామని పెద్ద కోరిక అన్నమాట అతనికి. గురువులు ఏమనేవారు, వాళ్ళ గురువులు, నువ్వు అవన్నీ కాదు, నువ్వు ధ్యానం చెయ్యాలి, ధ్యానం చెయ్యాలి, ఎప్పుడు అదే మొక్క చెప్పేవారు. సరే అలా చేస్తాడు. ఇంకా అగ్ర సన్యాసులు ఉన్నారు కదా, వాళ్ళని వారు నువ్వు పూజలు విధానాలు చెయ్యాలనేవారు. తో పాటు ఉన్న ఇతర చిన్న చిన్న సన్యాసులు ఉంటారు కదా, వాళ్ళనేవారు నువ్వు విహార పనులన్నీ చూస్తూ ఉండాలనేవారు. ఎవ్వరికీ చెప్పాను కదా మొదటే, ఎవ్వరికీ నో అనలేదు. అందరి పనులు చక్కగా ఆదరించి మనస్ఫూర్తిగా సంతోషంగా చేస్తూ ఉండేవాడు. అందరికీ అన్ని పనులు చేస్తుండేవాడు. కానీ అతని పైకి బాగా నవ్వుతూ సంతోషంగా ఉన్నట్టే కనిపించేవాడు. కానీ లోపల మటుకు అతనికి ఎప్పుడూ ఒక వెల్తి, ఒక ఏదో నాకు లేదు, నాకు లేదు, నాకు లేదు అంటే తన కోరిక ఒకటి ఉంది, బలమైన కోరిక ఒకటి ఉంది. ఆ బలమైన కోరిక నేను తీర్చుకోలేకపోతున్నానని చాలా బాధపడుతూ ఉండేవాడు. కానీ అది బయటికి కనిపించేవాడు కాదు. మొహం మీద చిరునవ్వు చెరిపేవాడు కాదు. ఎవరేం చెప్పినా ఏ పని చెప్పనండి నో అనేవాడు కాదు. అన్నీ చేసేవాడు, ఆ నవ్వుతూనే ఉండేవాడు. తనలో తన మటుకు కుమిలిపోయేవాడు. ఎన్ని చేస్తున్నా ఎన్ని అనుకుంటున్నా తన జీవితంలో ఏదో కోల్పోయాను కోల్పోయాను అనుకుంటూ ఉంటాడు. ఒకరోజు అతను ఏం చేస్తుంటాడు, ఆ విహారంలోని అంటే లైబ్రరీలో అనుకోండి, ఆ లైబ్రరీలోని పాత పుస్తకాలన్నీ శుభ్రం చేస్తూ ఉంటాడు. అతని చిన్ననాటి స్నేహితుడు, అంటే ప్రస్తుతం అతను ఒక బౌద్ధ పండితుడు అనమాట. అతను వచ్చాడు. అందరికన్నా భిన్నంగాను తనకేది కావాలో తన మార్గం తను ఎంచుకున్నాడు. ధైర్యం చేసి వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు వీళ్ళలా ఉందాం వాళ్ళలా ఉందాం తను ఎప్పుడు అనుకోలే. తనకంటూ మనసులో ఓ కోరిక ఉంది, ఆ కోరికని ఎలా మలుచుకోవాలో మలుచుకున్నాడు. అలా తనదైన కోరికని తనదైన జీవితాన్ని తను ఎంచుకున్నాడు. అతని పేరు కర్మ అన్నమాట. అతను అప్పుడు ఆనందాన్ని అడిగాడు, ఆనంద ఎప్పుడు అందరు చెప్పే పనులు చేస్తూ ఉండము, వాళ్ళకి వీళ్ళకి నవ్వుతూ సమానం చెప్పడం తప్ప నీ మనసులో బాధను దాచుకుంటున్నావు. నీకంటూ ఒక కోరిక లేదా అసలు? నువ్వు ఏం చేసుకోవాలో నీకంటూ ఒక నిర్దేశించుకోలేదా నువ్వు? నీ జీవితాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు? నువ్వు ఏదో ఒక పాయింట్ పెట్టుకోవాలి కదా, దాన్ని సాధించాలనుకోవాలి కదా ఆనంద. అంటే ఇదే నా జీవితము అని అడిగాడు. అప్పుడు ఆనంద చెప్తాడు, వాళ్ళందరూ నా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు, ఎన్నోన్నో కోరికలతో నన్ను ఎంతో సంతోషంగా అడుగుతున్నారు, వాళ్ళ నిరాశ ఎలా పరుస్తాను చెప్పు కర్మ అంటాడు. అంటే అప్పుడు ఇతను అంటాడు, నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ నిన్ను నువ్వు కించపరుచుకుంటూ బతకడం కంటే వాళ్ళని నిరాశపరచడమే చాలా మంచిది. ముందు నీ విలువ నువ్వు గుర్తించుకో, నిన్ను నువ్వు పైకి లేవడానికి, నువ్వు బాగుండడానికి నీ మనసులో చిన్న చిన్న కోరికలు తీర్చుకుంది. నువ్వేం పెద్ద కోరికలు కాదు కదా, మన సన్యాసులం చాలా చిన్న కోరికలు, సింపుల్ కోరికలు ఉంటాయి, అవి తీర్చుందుకు ప్రయత్నం చెయ్యి, వాళ్ళని నిరాశపరచడంలో తప్పేమీ లేదు అని చెప్తాడు. నిన్ను నువ్వెప్పుడూ మోసం చేసుకోకు అని గట్టిగా ఆనంద్ కర్మ చెప్పేసరికల్లా ఆనంద్కి అతని మాటలు గొప్పగా బ్రెయిన్లోకి ఎక్కిపోయి మెరుపు మెరిసినట్టు మెరిసింది బ్రెయిన్లో అతనికి. రాత్రంతా అతనికి నిద్ర పట్టలేదు, ఆలోచించాడు, నిజమే కదా, నన్ను నేను మోసం చేసుకుంటున్నాను కదా, నేను ఏమిటి చేస్తున్నాను, అసలు ఏమీ చేయట్లేదు అనుకున్నాడు. రాత్రంతా నిద్రపోలేదు. తెల్లారెప్పుడు తెల్లారుతుందా అని చూశాడు. తెల్లారు లేచి తన ప్రధాన గురువు, అంటే ఇప్పుడు మనకి స్కూల్లో హెడ్ మాస్టర్ లాగా అక్కడ ఈ సన్యాసులందరికీ ఒక గురువు ఉంటారు, పెద్ద గురువు. ఆ గురువు దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు గురువు దగ్గరికి వెళ్ళి, గురుదేవా, నాకు చాలా చిన్ననాటి నుంచి ఉన్న కోరిక ఏంటంటే ఈ ప్రాచీన గ్రంథాలందరికీ వ్యాఖ్యానం రాసి స్పెషల్గా ఏదన్నా చెప్పాలని ఉంటుంది, అది ఆ కోరిక కోరికలాగే ఉండిపోయి నాకు చాలా వెల్తిగా ఉంటుంది, ఎందుకు గురుదేవా ఇలాగ అవుతుంది అంటే అతను అప్పుడు చిరునవ్వు నవ్వి గురువు, ఇప్పుడు ఆ గురువు గారు ఏం చేస్తారు, తన దగ్గర ఒక కుండ లాంటిది ఉంటుంది, ఖాళీ కుండ. ఈ కుండ ఆనంద, ఈ కుండ పట్టుకెళ్ళు, ఈ విహారం పక్కనే అంటే ఈ ఆశ్రమం పక్కనే ఒక నదిలా ఉంది, ఆ నదికి ఒడ్డుని 41 రంగులతోటి ఇసుక రేణువులు ఉంటాయి అంటారు, అవన్నీ నింపి ఇందులోకి తీసుకుని రా నాయన ఆనంద అని చెప్తారు. గురువుగారి మాట కదా, కాదని లేపాడు. కుండ పట్టుకొని వెళ్ళాడు. కుండ పట్టుకొని వెళ్ళిపోయి ఆ నది ఒడ్డున కూర్చొని ఏరి ఎంతో ఓపిగ్గా ఏరి 41 రంగుల రేణువులు అంటే ఆలోచించండి, ఏరి ఆ కుండని నింపాడు. కానీ అతను ఆ కుండ నింపి పట్టుకొస్తున్నాడు. అది నింపాలని గురువుగారి కోరిక, నింపి తెప్పించాలని. కానీ అతను ఏంటంటే ఈ ఆనంద్ గ్రహించలేనిది ఏంటంటే కుండకి చిన్న కన్నం ఉంది. అతను కుండ మోసుకొని వస్తున్నాడు. ఆ చిన్న కన్నం నుంచి ఇసుక రేణువులు కదా, 41 రంగులు కదా, అవి కొంచెం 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 కారుతూనే ఉన్నాయి. ఆ విహారానికి చేరేసరికల్లా కుండలోని సగం రేణువులే ఉన్నాయి. ఇప్పుడు ఆనంద్ అన్నాడు, గురుదేవా నన్ను క్షమించండి, నన్ను మన్నించండి, ఈ కుండకి రంధ్రం ఉందని నాకు తెలియదు గురుదేవా అని తల వంచుకొని పాపం గురుగారికి క్షమాపణ చెప్పుకున్నాడు.
అప్పుడు గురువుగారు అనమాట, చూసావా ఆనంద, నీ కోరిక ఎలాంటిదంటే కుండ లాంటిది, ఇది ఎప్పటికీ నిండదు. ఎందుకంటే కింద చిల్లుంది చూసావా, ఆ 41 రంగుల రేణువులు పడిపోతూనే ఉన్నాయి. నీ కోరిక కూడా అలాంటిదే అని చెప్తారు. నీ నిజమైన ఆనందం ఏంటంటే ఇతరుల యొక్క కోరికలు, కలలు ఈ కుండలని నింపావనుకో, అవన్నీ జారిపోతూ ఉంటాయి. ఇవి కాదు నీకు కావాల్సింది. నువ్వు ఇతరుల కోసం కాదు, నీ కోసం నువ్వు జీవించు, నీ కలలు నువ్వు తీర్చుకో. ఈ రోజు నుంచి నువ్వు పుస్తకాలు చదివి ఏవి రాయగలవు, ఏవి చెప్పగలవో చూసుకొని నువ్వు చెయ్యి నాయనా అని చెప్తాను. చూసారండి, ఎన్నాళ్ళు నువ్వు కష్టపడ్డా నీ కలలు నెరవేరవు. కాబట్టి నీ సొంత ఇసుకతో నేను నింపుకున్నావు అనుకో, నీ కుండ నిండినట్టు నీ కోరికలు నీ కలలు తీరుతాయి నాయనా అని చెప్తాను అన్నాడు. అయ్యో, నేను ఇతరులకు హెల్ప్ చేయలేదనుకోండి, ఇతరులు నాతో ఎవరూ నాతో రారేమో, నేను ఒంటరి వాడిని అయిపోతానేమో, ఒంటరి జీవితం గడపాలేమో అంటే అప్పుడు గురువుగారు అంటారు, లేదు ఆనంద, ఇతరుల కోసం నువ్వు ఎప్పటికీ ఇతరుల మెప్పు కోసం నువ్వు ఎప్పుడు గడిపినా కూడా నీ జీవితం సుఖము సంతోషము ఉండదు. నీ కోసం నువ్వు గడుపుకో, నీ ఎప్పుడు నీ నిజాయితీ నీతో ఎప్పుడు నీతోటే ఉంటుంది అని చెప్తారు. అంతే, ఆ మాటలతో గురువుగారు చెప్పిన మాటలతోటి తన జీవితం మార్చుకున్నాడు. తను చక్కగా గురువుల ఆజ్ఞలు పాటిస్తూ ఉంటాడు. తను ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో అంటే గ్రంథాలు పఠనం చేస్తున్నాడు, చక్కగా రాసుకుంటున్నాడు, చెప్పవలసిన నలుగురికి చెప్తున్నాడు. తనకి ఇష్టమైన జీవితాన్ని తనకి ఇష్టంగా మలుచుకొని ఎంతో సంతోషంగా ఉంటున్నాడు. ఇతరులకు కూడా సాయం చేస్తూ మధ్య మధ్యలోని చేస్తున్నాడు. కానీ తన జీవితం మటుకు తనకి ఇష్టమైన జీవితంలో మలుచుకున్నాడు. కాబట్టి అండి, మనం దీన్ని బట్టి తెలుసుకుంది ఏంటంటే, ఒకళ్ళ కోసం మనం బతకడితే మనం ఎప్పటికీ జీవితంలో తృప్తి ఉండదు. మన జీవితం మనం ఏదో వెళ్తి పోగొట్టుకున్నాం పోగొట్టుకున్నాం అని. అందుకే మన కోసం మనం బతకడం నేర్చుకోవాలి. ఇతరులకు చెయ్యాలి, చేయకూడదు అని నేను అన్నాను. ఇతరులకు కూడా హెల్ప్ చెయ్యండి. కానీ ఇప్పుడు తన మనల్ని ధర్మం అని మనల్ని మనం వదిలేసుకొని అవతలకి వాళ్ళ కోసమే మనం బతకద్దు. మన పనులు మనం చేసుకున్న తర్వాత అవతల వాళ్ళకి చేద్దాం. అవతల వాళ్ళకి హెల్ప్ చెయ్యాలి, మనకి మనము చేసుకుంటుండాలి. చూసారండి, మన కోసమే మనం బతకాలి అంటే అవును, మన కోసమే ముందు ప్రిఫరెన్స్ మన కోసం మనం ఇచ్చుకోవాలి. మన కోసం మనమే ప్రిఫరెన్స్ ఇవ్వలేదు కూడా అవతల వాళ్ళు మన జీవితం గురించి ఎందుకు ఇస్తారండి? ఎవ్వరు ఎవరు మాట్లాడరు, మన జీవితాన్ని పట్టించుకోరు. మన విలువని మన జీవితాన్ని మనం నిలబెట్టుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా అవతల వాళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మన జీవితానికి మనకి కూడా విలువ ఇస్తారు. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.